తెలంగాణ రాష్ట్రంలో పనిచేస్తున్న అంగన్వాడీ టీచర్స్, హెల్పర్స్ అందరికీ ముందుగా నమస్కారం తెలియజేస్తున్నాను. నా పేరు పి జయలక్ష్మి, అంగన్వాడీ యూనియన్ సిఐటియు రాష్ట్ర ప్రధాన కార్యదర్శిని. నాతో పాటు రాష్ట్ర అధ్యక్షురాలు సునీత గారు ఉన్నారు. అట్లాగే కోశాధికారి మంగ గారు, అట్లాగే రాష్ట్ర ఉపాధ్యక్షురాలు సమ్మక్క గారు, అట్లాగే రిటైర్మెంట్ అయిన టీచరు శివలక్ష్మి గారు, నా ముందే వీడియో తీస్తుంది రాష్ట్ర కమిటీ సభ్యురాలు సిహెచ్ రమ్మకుమారి కూడా ఉంది. అట్లాగే పద్మశ్రీ గారు కూడా వచ్చారు, ఇప్పుడే కొంచెం పనుండి బయటకు వెళ్ళారు. మేమందరం కూడా ఈరోజు అంగన్వాడీ టీచర్స్, హెల్పర్స్ మొత్తం మన రాష్ట్రంలో మనం ఎదుర్కొంటున్న ఇబ్బందుల గురించి ఇక్కడ ప్రజావాణిలో రాష్ట్ర ప్రభుత్వానికి వినతి పత్రం ఇవ్వడానికి వచ్చాం. ఈ ప్రజావాణి నోడల్ అధికారి దివ్యా దేవరాజన్ మేడం గారితో మాట్లాడడం జరిగింది. సుమారు ఒక గంట సేపు చర్చలు జరిగాయి. మేడం గారికి మనకు నిర్దిష్టంగా డిమాండ్స్తో కూడిన, వివరాలతో కూడిన వినతి పత్రాలు 17 డిమాండ్స్ని మనము మేడం గారి దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. ఇందులో మనం తెలియజేసిన ముఖ్యమైన అంశాలు ఏంటంటే, ఇప్పుడు అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు రాబోతున్నాయి. ఎందుకంటే మనకందరికీ తెలుసు, ఫిబ్రవరి 1వ తేదీన మొన్ననే కేంద్ర ప్రభుత్వం బడ్జెట్ని పార్లమెంటులో ప్రవేశపెట్టింది. అయితే కేంద్ర ప్రభుత్వం కూడా అన్యాయం చేసింది మనకు, రాష్ట్రానికి కూడా రావాల్సిన నిధులు రాలేదు అనేసి కూడా రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇబ్బంది పడుతుంది. ఇవన్నీ మనకు తెలుసు. అందుకని రాష్ట్ర ప్రభుత్వానికి మనం విజ్ఞప్తి చేసింది ఏంటంటే, కేంద్ర ప్రభుత్వం ఏదైతే వ్యతిరేకమైన విధానాలతో ముందుకు పోతుందో వాటిని రాష్ట్ర ప్రభుత్వం కూడా ప్రశ్నించాలి. అట్లాగే రాష్ట్రానికి నిధులు, కావాల్సిన నిధులు ఇచ్చే విధంగా రాష్ట్ర ప్రభుత్వం ఏదో ప్రకటనలు ఇచ్చి, ఏదో నిరసన అంటే అసంతృప్తి వ్యక్తం చేసి ఊరుకోవడమే కాదు, గట్టిగా ఫైట్ చేసి నిధులు అక్కడి నుంచి తేవాలి, ప్రభుత్వం తేవాలి. ఐసీడీఎస్ అంగన్వాడీ ఉద్యోగులుగా సిఐటి యూనియన్గా మేము కూడా పోరాటం చేస్తాం. అందుకని నిధులు రాబట్టుకోవాలి, దానికోసం పోరాటం చేయాలనేసి తెలియజేశాం. అందుకని అక్కడ రాబట్టుకోవడంతో పాటు ఇక్కడ ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చేటప్పుడు మాకు అంగన్వాడీ టీచర్స్, హెల్పర్స్కి ఇచ్చిన హామీలను అమలు చేయాలి. అవి అమలు చేయాలంటే ఇప్పుడు రాబోయే అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల్లో నిధులు పెంచాలి, బడ్జెట్ ఐసీడీఎస్కు నిధులు పెంచాలనేది ఇది తెలియజేయడం జరిగింది. ఎందుకంటే మనకు మేనిఫెస్టోలో కాంగ్రెస్ ప్రభుత్వం పెట్టింది 18,000 వేతనం మనకి టీచర్స్కి, హెల్పర్స్కి 18,000 వేతనం ఇస్తామని, అట్లాగే పిఎఫ్ సౌకర్యం కల్పిస్తామనేసి మేనిఫెస్టోలో పెట్టారు. ఆ మేనిఫెస్టో ప్రకారము ఈ బడ్జెట్ సమావేశాల్లో మనకు ప్రకటన చేయాలి అనేసి మనం తెలియజేశాం. అట్లాగే దీంతో పాటు ఏంటంటే ఇప్పుడు ప్రీ ప్రైమరీ పిఎం శ్రీని తీసుకొచ్చి మన ఉద్యోగ భద్రతకే మొత్తము లేకుండా మనల్ని మొత్తం రోడ్డు మీద వేసే విధంగా ఆ విధానం వచ్చింది, దాన్ని వెనక్కి తీసుకోవాలి. రెండోది NEP 2020 చట్టం కేంద్ర ప్రభుత్వం తెచ్చింది, దాన్ని వ్యతిరేకిస్తూ రాష్ట్ర ప్రభుత్వం అసెంబ్లీలో తీర్మానం చేయాలి. నిధులు పెంచడమే కాదు, ఇది కూడా తీర్మానం చేయాలి. ప్రీ ప్రైమరీ PM Shri విద్యను మా అంగన్వాడీ కేంద్రాల్లో నిర్వహించాలనేసి ఇది కూడా మేడం గారి దృష్టికి తీసుకెళ్ళాం. అట్లాగే దీంతో పాటు ఏంటంటే జీవో నెంబర్ 14ను సవరించి ఉద్యోగ భద్రత ఇవ్వాలి. ఈరోజు 50 ఏండ్ల నుండి మనం పనిచేస్తున్నాం, ఉద్యోగ భద్రత లేదు. చిన్న చిన్న కారణాలకి సస్పెండ్ చేయడం, టర్మినేట్ చేయడం, మొత్తం తీసేయడం అనేది ఉంది. మనం రిక్వెస్ట్ చేసింది ఏంటంటే రూల్స్ ఎవరికైనా ఉండాలి, ఆ రూల్స్లో ఉద్యోగ భద్రత కూడా ఉండాలి. ఇప్పుడు పర్మనెంట్ వాళ్ళకి, మిగతా ఉద్యోగులకు అందరికేమో జాబ్ గ్యారంటీ ఉన్నప్పుడు మరి వాళ్ళు వేరు మేము వేరు కాదు కదా, రాష్ట్రంలో మేము కూడా భాగమే కదా, అందుకని ఉద్యోగ భద్రత కూడా కల్పించాలనేసి మనం డిమాండ్ పెట్టడం జరిగింది, చర్చలలో కూడా చెప్పడం జరిగింది. దీంతో పాటు ఏంటంటే రిటైర్మెంట్ అయిన వాళ్ళ బెనిఫిట్స్ ఇప్పటి వరకు రాలేదు. మనము ఈ మధ్య కాలంలోనే చూసేవాళ్ళు లేక ఇంటింటికి తిరిగి అన్నం అడుక్కుంటున్నది కూడా మనము సోషల్ మీడియాలో బాగా వైరల్ అయింది. ఆ విషయాలన్నీ కూడా తెలియజేశాం. అట్లాగే 10 నెలల సిబిఈ అమౌంట్ రాలేదు, మినీ టీచర్స్కి ఏమో 11 నెలల ఎరియర్స్ రాలేదు, మనందరికీ పిఆర్సీ ఎరియర్స్ 3 నెలలవి మనకు రాలేదు. అంటే ఇవన్నీ పరిష్కారం కావాలంటే ఇప్పుడు రిటైర్మెంట్ అయిన వాళ్ళది కూడా పాత జీవో ప్రకారమే మనకు ఇస్తామన్నారు, కొత్త జీవోలో వర్తింపజేస్తామనేసి మంత్రి గారు కూడా హామీ ఇచ్చారు, కానీ అందులో వర్తింపజేయలేదు. ఇది కూడా మెన్షన్ చేశాం. ఇవన్నీ పరిష్కారం కావాలంటే మనకు బడ్జెట్ రాష్ట్ర ప్రభుత్వం పెంచాలి, అందుకని పెంచాలనేసి మనము రిక్వెస్ట్ చేయడం జరిగింది. దీంతో పాటు ఏంటంటే ఖాళీ పోస్టులు 15,000 ఖాళీ పోస్టులు ఉన్నాయని ప్రభుత్వమే చెప్తుంది. ఇప్పటికే టీచర్ లేక, అది హెల్పర్ లేక 15-16 సంవత్సరాల నుండి పనిచేస్తున్న టీచర్ ఉంది. ఇప్పుడు మన అధ్యక్షురాలకే 16 సంవత్సరాల నుంచి హెల్పర్ లేదు, ఇట్లా చాలామంది ఉన్నారు. అట్లాగే టీచర్ లేకుండా హెల్పర్ పనిచేస్తున్న పరిస్థితి ఉంది. ఇప్పుడు ఒక సెంటర్లో ఒకరు లేరు, మళ్ళీ పక్క సెంటర్లో రిటైర్మెంట్ అయినందుకు ఇన్ఛార్జు, దీనివల్ల అక్కడ బిఎల్ఓ, ఇక్కడ పోషన్ ట్రాకర్, ఇక్కడ ఎన్హెచ్టిఎస్, ఇక్కడ ఫ్రీ స్కూలు, ఇక్కడ రిజిస్టర్లు, ఇద్దరు ముగ్గురు పని ఒకరు చేయడం, ఈ పని భారం పెరిగి రోగాలు వచ్చి చనిపోతున్నారు అనేసి కూడా తెలియజేసాం. అందుకని ఈ ఎన్నికల నోటిఫికేషన్ అయిన వెంటనే ఖాళీ పోస్టుల కోసం ప్రత్యేకమైన చర్యలు చేపట్టే విధంగా మేడం గారు డిపార్ట్మెంట్తో మాట్లాడి దానికి పరిష్కారం అనేది చూడాలనేసి కూడా మనం రిక్వెస్ట్ చేశాం. అట్లాగే అట్లాగే అదనపు పనులు ఇప్పుడు బిఎల్ఓ డ్యూటీకి సంబంధించింది కూడా బిఎల్ఓ డ్యూటీని రద్దు చేయాలి, కేంద్ర స్త్రీ శిశు సంక్షేమ శాఖ కూడా మా వాళ్ళని మినహాయించండి టీచర్స్ని హెల్పర్స్ని అనేసి కూడా సర్కులర్ ఇచ్చారు అనేసి మనం అందులో పొందుపరిచాం. ఇవి ఖచ్చితంగా నేను ఇది పరిశీలన చేస్తా అనేసి చెప్పారు. రిటైర్మెంట్ వాళ్ళకు సంబంధించింది కూడా ఏంటంటే ఎలాంటి షరతులు లేకుండా ఆసరా పెన్షన్ ఇవ్వాలనేసి మనం అందులో పొందుపరిచాం. అయితే రిటైర్మెంట్ వాళ్ళకి పెండింగ్ బకాయిలకు సంబంధించి మా ముందే దివ్య మేడం గారు డిపార్ట్మెంట్లో ఉన్న ఉన్నతాధికారులకు ఫోన్లు చేశారు. ఫైలు ఎక్కడ పెండింగ్ ఉంది ఏంటి అనేది ఇవన్నీ కూడా తెలుసుకున్నారు. అట్లాగే పెన్షన్ రాకుండా ఎవరైతే రిటైర్మెంట్ వాళ్ళు, రిటైర్మెంట్ అయిన వాళ్ళు ఇబ్బందులు పడుతున్నారో వాళ్ళ లిస్టు కూడా మీరు ప్రత్యేకంగా మాకు ఇవ్వండి, మేము అది వచ్చే విధంగా నేను ఖచ్చితంగా ప్రయత్నం చేస్తాననేసి కూడా తెలియజేశారు. అందుకని రిటైర్మెంట్ అయిన వాళ్ళందరూ కూడా మీ వివరాలు నాకు మన జిల్లా నాయకత్వానికి ఇవ్వండి, వాళ్ళు మాకు ఇస్తారు, ఇది కూడా హామీ ఇచ్చారు. అట్లాగే మిగతా డిమాండ్స్ అన్నీ కూడా మనము ముఖ్యంగా ఈ డిమాండ్స్ అన్నీ కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లడం కోసం ప్రభుత్వ ఆధ్వర్యంలో ఇక్కడ ప్రజావాణి మేడం గారు పనిచేస్తున్నారు కాబట్టి 17 డిమాండ్స్తో కూడిన వినతి పత్రాలు ఇచ్చాం. అందుకని ఇవన్నిటిని కూడా పరిష్కారం అయ్యే విధంగా చూడాలనేసి కూడా మనం విజ్ఞప్తి చేశాం. అట్లాగే సెల్ ఫోన్ కూడా పాడైపోయినాయి, పనిచేయట్లేదు, గతంలో నెల రోజులలోనే మాకు ఇస్తామన్నారు, ఇవ్వలేదనేసి చెప్పాం. అది కూడా టెండర్ నడుస్తుంది, ఏదో ఇబ్బంది వల్ల ఇంకా టెండర్ పూర్తి కావట్లేదు అనేసి చెప్పారు. అది కూడా కనుక్కుంటామనేసి చెప్పారు. అందుకని మొత్తంగా ప్రీ ప్రైమరీ పిఎం శ్రీ విద్య వల్ల మనకు వస్తున్న ఇబ్బందులు ఈ విషయం కూడా తెలియజేశాం. మనం సెప్టెంబర్లో పెద్ద ఎత్తున పోరాటం చేసినప్పుడు రాష్ట్రంలో ఇక్కడే ప్రజావాణి దగ్గరికి వచ్చినప్పుడు మేడం గారితో చర్చలు జరిగినాయి కూడా గుర్తు చేశాం. అప్పుడు ప్రిన్సిపల్ సెక్రటరీ గారితో చర్చలు జరిగాయి, అప్పుడున్న డైరెక్టర్ గారితో చర్చలు జరిగాయి. అప్పుడు జరిగిన చర్చలలో ఖచ్చితంగా పరిష్కారం చేస్తాం, ప్రభుత్వాన్ని కన్విన్స్ చేస్తాం అనేసి కూడా మనం ముందు ఆ చర్చలు నిర్వహించిన పరిస్థితి ఉంది. కానీ ఇప్పుడు తీరా చూస్తే మళ్ళీ మొదటికొచ్చి అంగన్వాడీ మన పిల్లల్ని మొత్తం కూడా తీసుకెళ్ళి ఈరోజు ఉద్యోగ భద్రత లేకుండా మనోవేదన అంటే బాగా టెన్షన్లతో బతకాల్సిన పరిస్థితి ఉంది అనేది కూడా ఇవన్నీ కూడా తెలియజేశాం. అందుకని ప్రతి ఒక్కటి కూడా మేడం గారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. చాలా మొత్తం చాలా టైం ఇచ్చి ప్రతి ఒక్క విషయాన్ని కూడా ప్రతి సమస్యని కూడా విన్నారు, అర్థం చేసుకున్నారు. డిపార్ట్మెంట్ వాళ్ళతో కూడా కొన్ని విషయాలు మాట్లాడారు. తర్వాత కూడా మళ్ళీ మొత్తం ఈ వినతిపత్రానికి సంబంధించిన డిమాండ్స్ మీద కూడా మళ్ళీ అధికారులతో మాట్లాడతాం అనేసి కూడా తెలియజేశారు. సాధ్యమైనంత వరకు తమ పరిధిలో ఉన్న ఈ పరిష్కారం చేసే విధంగా, అట్లాగే మిగతా అన్నీ కూడా డిపార్ట్మెంట్తోని ఆ సంబంధిత అధికారులతో కూడా మాట్లాడతాం, ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తాం అనేసి మనకి హామీ ఇవ్వడం జరిగింది.